శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మేము నిన్న పిక్నిక్ అని శ్రీకాకుళం దగ్గర అది శ్రీముఖలింగం, తర్వాత రావివలస టెక్కలి దగ్గర ఎండల మల్లికార్జున స్వామి, అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది తేనె లీలాపురం అని ఇక్కడ వెళ్ళాము. అంటే ఈ సీజన్లో ఈ నైజీరియా, ఆస్ట్రేలియా అక్కడి నుంచి ఈ వలస పక్షులన్నీ కూడా ఈ గ్రామం దగ్గరికి వస్తాయండి. చాలా అద్భుతం. అంటే ప్రతి సంవత్సరం కూడా ఎలా తెలుసో చూడండి వాళ్ళ జ్ఞానము. ఆ భగవంతుడు ఎంత సృష్టి కల్పించాడో కదా, అద్భుతం. సేమ్ ఇదే సీజన్లో ఎక్కడెక్కడ లేని పక్షులు అవి ఆ కొంగలు అవన్నీ వస్తాయండి. ఒక్కొక్క పక్షి చూస్తే గరుడు పక్షుల్లా ఉన్నాయండి కొంగ, అంత అద్భుతంగా ఉన్నాయి. వాటిని చూడ్డానికనే చాలామంది పర్యాటకులు వెళ్తూ ఉంటారు. మేము కూడా వెళ్ళాము. చాలా బాగున్నాయి. ఆ ప్రకృతి అటవీ శాఖ వాళ్ళు చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు వాటి పరిరక్షణ. ఒక 4 అంతస్తుల బిల్డింగ్ కట్టారు. అది ఎక్కితే 4వ అంతస్తు మనకి చక్కగా ఈ కొంగలు, రకరకాల ఈ పక్షులు కూడా మనకి చక్కగా కనిపిస్తాయి. వాటి తాలూకా శబ్దాలు అవన్నీ కూడా మనం చక్కగా చూసి, అంటే ఎప్పుడూ చూడలేదు మనం. కొంగ అంటే మనకు ఒకటే చిన్నది తెలుసు, కానీ ఈ పక్షులు పెద్ద ఎగురుతూ ఉంటేనండి ఒక గరుడు పక్షి ఎగురుతోందా అన్నంత భావన మనము ఈ స్కూల్ పిల్లల్ని కూడా, అంటే శ్రీకాకుళానికి మనకి ఒక 10 కిలోమీటర్లు అది టెక్కలి గ్రామానికి టెక్కలి మండలానికి గ్రామానికి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది ఇది. చాలా అద్భుతంగా ఉన్నదండి. మేము వెళ్ళి చూసాము. అంటే స్కూల్ పిల్లల్ని గట్టా తీసుకుని వెళ్తే వాళ్ళకి ఈ స్కూలు విజ్ఞానంతో పాటు వినోదం కూడా వాళ్ళకి తెలుస్తుంది. విదేశీ పక్షులు అంటే ఏంటి, అవి వలస ఎలా వస్తాయి ఏంటి అనేది వాళ్ళకి ప్రత్యక్షంగా చూపిస్తే వాళ్ళు కూడా కొంచెం ఆనందం అనుభవిస్తారు కదా అన్న భావంతో నేను మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది. మేము కూడా వెళ్ళాము. అక్కడ అంత చక్కగా వాళ్ళు అంటే అటవీ శాఖ వాళ్ళు కూడా నిర్వహిస్తున్నారు. చుట్టూరు చింత చెట్లు అవన్నీ బాగా అడవంటే అలాగే ఉన్నది. వాటి మీద ఇవి స్టే చేస్తాయన్నమాట. ప్రతి సంవత్సరం ఇదే టైంకి వస్తాయి. అద్భుతం కదా. మాకైతే చాలా అద్భుతం అనిపించింది. మేమందరం కూడా వెళ్ళి చూసి చాలా ఆనందించాం. మీ అందరూ కూడా చూసి అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలియాలని నేను ఈ ఛానల్ని మీకు నా ద్వారా, ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియపరచడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి తెలియని వాళ్ళు చక్కగా వెళ్ళి అవి చూసి పిల్లలకు కూడా తెలియపరచాలని నా తలక భావన. అందుకనే నేను చేస్తున్నాను. చూడండి ఎంత ఆ చెట్లు నిజంగా అడవంటే అడవిలాగే ఉన్నది. ఆ చెట్ల మీద కొండల మీద చాలా బాగా ఉన్నాయన్నమాట. 4 అంతస్తు ఎక్కాము మేము. చూడండి, 4 అంతస్తు ఎక్కితే అక్కడ ఇవన్నీ పైన అన్నీ కనిపిస్తాయి. ఇంకా మరొక అరగంట పోతే, అంటే మేము 4 ఆ టైంకి వెళ్ళాము, 4:30 5 గంటలకైతే మిగతా గ్రామాలకి వెళ్ళిపోతాయి కదా, ఆ పక్షులన్నీ కూడా ఆ కొంగలన్నీ కూడా వచ్చి ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువగా ఉంటాయి ఈ టైంలో. ఆ గ్రామస్తులు మేము అడిగాం, రోజు అంటే ప్రతి సంవత్సరం ఇలా వస్తాయమ్మా, ఒక 3, 4, 5 నెలలు ఇక్కడ ఉంటాయి అవి, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాయి, మళ్ళీ సంవత్సరం వరకు కనిపించవు మాకు, మళ్ళీ సంవత్సరం అయిన తర్వాత మరి అదే ప్లేస్కి వచ్చేస్తాయి, మొత్తం కొన్ని వందల వేల పక్షులన్నీ వచ్చేస్తాయి. అంటే పక్షులు అంటే ఈ కొంగలు లాంటివి, అవి ఎక్కడి నుంచో వస్తాయో మాకైతే తెలియదండి. అంటే మన శాస్త్రవేత్తలు మన వీళ్ళందరూ మన గవర్నమెంట్ వాళ్ళు కూడా కనుక్కున్నారు అవి నైజీరియా పక్షులు, ఆస్ట్రేలియా నుండి అటు పక్క నుంచి వస్తాయని. చాలా అద్భుతం కదండి. కాబట్టి మీరు కూడా సాధ్యమైనంత వరకు మీకు వీలు ఉన్నప్పుడు వెళ్ళి చక్కగా చూసి, అంటే ఒక ఇదే కాకుండా మిగతా మన అనేకమైన దేవాలయాలు కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా చూసి పిల్లలకు చూపించి మనకి భావితరాల వాళ్ళకి ఇవి చూపిస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది. పిల్లలకు కూడా ఎంతసేపు చదువు ఆటలు ఇవి కాకుండా ఈ ప్రకృతి అందాలు వీటి తాలూకా గురించి చెప్తే వాళ్ళకి కూడా కొంచెం ఆహ్లాదంగా ఆనందంగా ఉంటారు, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఈ చదువులు ఇవి పరీక్షలు వీటితోనే కాకుండా ఇవి కూడా కొంచెం వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఒక ఎగ్జిబిషన్లో కూడా ఉన్నది అక్కడ. ఆ ఎగ్జిబిషన్లో కూడా ఇవన్నీ పెట్టారు. పూర్వంలో ఈ కొంగలు అవన్నీ వాటి గురించి మొత్తం అంతా వివరించారు. అదే నాకు ఆ వీడియో కొంచెం సరిగ్గా రాలేదని నేను పెట్టలేకపోయాను. కాబట్టి మీరు కూడా వెళ్ళి ఆ పైన ఈ వలస పక్షుల్ని, విదేశీ పక్షుల్ని, కొంగల్ని, ఆ మ్యూజియంని పిల్లలకి సాధ్యమైనంత వరకు చూపించి చెప్పి వాటిని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఇవి అక్కడ పిక్స్ కొన్నే వచ్చాయి, మ్యూజియం పెట్టాను, చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి.